Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది మొక్కపాటి లక్ష్మీ నాగమాధురి. ముఖ్యాంశాలు. మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా సామూహిక ఉద్యమం చేపట్టాల్సిన అవసరం ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్తో సహా 12 రాష్ట్రాలకు ఓటర్ల ప్రత్యేక తుది జాబితా విడుదల తేదీని కేంద్ర ఎన్నికల సంఘం పొడిగించింది. మత్స్యకారులు ఎదుర్కొంటున్న సమస్యలకు సామరస్యపూర్వక పరిష్కారాలను కనుగొనాలని కేంద్ర మత్స్యశాఖ మంత్రి పురుషోత్తం రూపాలా అధికారులకు సూచించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో దేశ రక్షణ రంగంలో నిర్మాణాత్మక మార్పులు జరిగాయని భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి పేర్కొన్నారు. మన దేశ జాతీయ గీతం జనగణమనను తొలిసారిగా ఆలపించి ఈ రోజుతో 112 సంవత్సరాలు పూర్తయ్యాయి. వార్తల వివరాలు. మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా సామూహిక ఉద్యమం చేపట్టాల్సిన అవసరం ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఢిల్లీలో నిన్న జరిగిన వీర్ బాల్ దివస్ కార్యక్రమంలో ప్రధానమంత్రి మాట్లాడుతూ గురువులు అందించిన సబ్కా ప్రయాస్ బోధనలు భారతదేశాన్ని అభివృద్ది చెందిన దేశంగా మారుస్తాయని అన్నారు. జీవితంలో ఆశించిన ఫలితాలు సాధించేందుకు యువత తమ ఆరోగ్యానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. ఆర్థిక శాస్త్రం, విజ్ఞాన శాస్త్రం, పరిశోధన, క్రీడలు ఇలా ప్రతి అంశంలోనూ భారతదేశం కొత్త శిఖరాలను సాధించేందుకు ప్రయత్నిస్తోందని ప్రధానమంత్రి వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్తో సహా 12 రాష్ట్రాలకు ఓటర్ల ప్రత్యేక తుది జాబితా విడుదల తేదీని కేంద్ర ఎన్నికల సంఘం పొడిగించింది. ఓటర్ల ప్రత్యేక తుది జాబితాను 2024 జనవరి 5వ తేదీకి బదులుగా జనవరి 22వ తేదీన విడుదల చేయాలని ఆదేశాలు జారీ చేసింది. జనవరి 12వ తేదీ వరకు అభ్యంతరాల స్వీకరణ చేపట్టాలని ఆంధ్రప్రదేశ్తో సహా 12 రాష్ట్రాల ఎన్నికల సీఈఓలను ఆదేశించింది. జనవరి 17వ తేదీ వరకు ఓటర్ల జాబితాలో తుది సవరణలకు అవకాశం ఉన్నట్లు పేర్కొంది. తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నిన్న ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సమావేశమయ్యారు. సమావేశం అనంతరం భట్టి విక్రమార్క పాతికేయులతో మాట్లాడుతూ విభజన హామీలను త్వరితగతిన పరిష్కరించాలని ప్రధానమంత్రిని కోరామని, బయ్యారంలో ఉక్కు పరిశ్రమ, కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ, ఐటీఐఆర్ ప్రాజెక్టులు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశామని తెలిపారు. తెలంగాణలో ఒక ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వాలని విభజన చట్టంలో పేర్కొన్న విధంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించాలని కోరామని ఉప ముఖ్యమంత్రి పేర్కొంటూ,
ప్రజల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఒక అద్భుతమైనటువంటి తెలంగాణ నిర్మించుకోవటం కోసం ప్రత్యేక రాష్ట్రం తెచ్చుకుని ఉంటే రాష్ట్ర ప్రయోజనాలను కాపాడుతూనే భవిష్యత్ తరాలకి మేము అందించడానికి కావాల్సినటువంటి ఆర్థిక పరమైన సహాయ సహకారాలను కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఇదోచితంగా అందించాలని కోరుతూ పెండింగ్ ఉన్న వాటిని రిలీజ్ చేయటమే కాకుండా ఇంకా అదనంగా కూడా సాధ్యమైనంత వరకు ఈ తెలంగాణ రాష్ట్రానికి అందించి ఇవ్వవలసిందిగా వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది.
మత్స్యకారులు ఎదుర్కొంటున్న సమస్యలకు సామరస్యపూర్వక పరిష్కారాలను కనుగొనాలని కేంద్ర మత్స్య పశుసంవర్ధక శాఖ మంత్రి పురుషోత్తం రూపాలా అధికారులకు సూచించారు. జాతీయ మత్స్య అభివృద్ది బోర్డు ఎన్ఎఫ్డీబీ ఆధ్వర్యంలో విశాఖపట్నంలో నిన్న నిర్వహించిన 10వ పాలకమండలి సమావేశానికి కేంద్ర మంత్రి అధ్యక్షత వహించి మాట్లాడుతూ సాంప్రదాయ మత్స్యకారుల అభివృద్దికి ప్రత్యేక విధానాలను పరిశీలించాలని పేర్కొన్నారు. విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్ ప్రాజెక్టు పురోగతిపై పోర్ట్ ట్రస్ట్ అధికారులతో కేంద్ర మంత్రి సమీక్షించారు. మత్స్యకారుల సంఘంతో సంభాషించిన ఆయన ఎగుమతి మార్కెట్లో చేపల ఉత్పత్తి ప్రాముఖ్యాన్ని వివరించారు. వేతనాలు పెంచాలనే డిమాండ్తో సమ్మె చేస్తున్న అంగన్వాడీ సంఘాల ప్రతినిధులతో రాష్ట విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి, రాష్ట ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి తదితరులు నిన్న అమరావతిలో చర్చలు జరిపారు. అనంతరం బొత్స సత్యనారాయణ పాతికేయులతో మాట్లాడుతూ అంగన్వాడీల 11 డిమాండ్లలో ఒకటి తప్ప 10 డిమాండ్లు ఆమోదించామని తెలిపారు. గ్రాట్యుటీ అంశం తమ పరిధిలో లేదని, వేతనాలు ఇప్పుడు పెంచలేమని, ఈ విషయంలో కొంత సమయం అడిగామని పేర్కొన్నారు. సమయం ఇస్తే సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చామని వెల్లడించారు. 15 రోజులుగా అంగన్వాడీలు సమ్మె చేస్తుండటంతో బాలింతలు ఇబ్బందులు పడుతున్నారని, అందువలన వారు సమ్మె విరమించాలని మంత్రి సూచించారు. ఇలా ఉండగా వేతనాలు పెంచడంతో పాటు గ్రాట్యుటీ అమలు చేసే వరకు సమ్మె విరమించమని అంగన్వాడీ సంఘాల నాయకులు తెలియజేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో దేశ రక్షణ రంగాన్ని పటిష్టపరిచే విధంగా నిర్మాణాత్మక మార్పులు జరిగాయని భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి పేర్కొన్నారు. కృష్ణా జిల్లా నిడుమోలు గ్రామంలో కేంద్ర ప్రభుత్వం నిర్మిస్తున్న రక్షణ రంగానికి సంబంధించిన పరికరాలు తయారు చేసే భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ను నిన్న ఆమె సందర్శించారు. ఈ సందర్భంగా పురంధేశ్వరి మాట్లాడుతూ దేశీయ పరిజ్ఞానంతో కూడిన ఆయుధ సంపత్తిని తయారు చేయటంలో దేశం ఎంతో ముందుందని తెలిపారు. 30 ఎకరాల విస్తీర్ణంలో 350 కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన ఈ సంస్థ నిర్మాణానికి సంబంధించిన పురోగతిపై ఆమె అధికారులతో చర్చించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా తెలంగాణలో ఈ నెల 28వ తేదీ నుంచి జనవరి 6వ తేదీ వరకు దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని చేపట్టాలని రాష్ట మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, ఉత్తమ్ కుమార్ రెడ్డి అధికారులకు సూచించారు. ప్రజాపాలనపై ఉమ్మడి ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో నిన్న వారు సన్నాహక సమావేశాలు నిర్వహించారు. అనంతరం మంత్రులు పాతికేయులతో మాట్లాడుతూ ప్రజాపాలనలో కుటుంబం యూనిట్గా దరఖాస్తులను స్వీకరిస్తామని తెలిపారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తామని, ప్రజా పంపిణీతో పాటు ధాన్యం కొనుగోళ్ల వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తామని పేర్కొన్నారు.
పల్లె నుంచి నగరం దాకా అన్ని ప్రాంతాల్లో అభయహస్తం పేరిట అధికారులు దరఖాస్తులు స్వీకరిస్తారని తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను అర్హులైన లబ్దిదారులకు చేరువ చేసే సంకల్పంతో చేపట్టిన వికసిత్ భారత్ సంకల్పయాత్రను వైఎస్సార్ కడప జిల్లాల్లో 5 మండలాల పరిధిలోని 9 గ్రామాల్లో అధికారులు నిర్వహించారు. పులివెందుల నియోజకవర్గం లింగాల మండలం పెద్దగూడాల కర్ణపాపయ్యపల్లిలో వికసిత్ భారత్ సంకల్పయాత్ర నిర్వహించారు. గుంటూరు జిల్లాలోని చేబ్రోలు మండలం సేకూరు గ్రామంలో నిర్వహించిన వికసిత్ భారత్ సంకల్పయాత్రలో భారత మత్స్య పరిశోధనా సంస్థ నుంచి వచ్చిన ప్రత్యేక అధికారి పాపారావు పాల్గొన్నారు. నంద్యాల జిల్లాలోని కొణిదెల, గాజులపల్లె గ్రామాల్లో నిర్వహించిన వికసిత్ భారత్ సంకల్పయాత్రలో భాగంగా ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య కార్డులను లబ్దిదారులకు అందజేశారు. పార్వతీపురం మన్యం జిల్లాలో ఈ యాత్ర విజయవంతంగా కొనసాగుతోంది. యాత్ర ప్రచార రథం నిన్న కొమరాడ మండలం తోడుము గ్రామానికి చేరుకుంది. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అమలాపురం రూరల్ మండలం ఇమ్మడివరపాడు, తాండవపల్లి, రెడ్డిపల్లి గ్రామాలతో పాటు రాజోలు మండలంలోని బి సావరం, కూనవరం గ్రామాల్లో వికసిత్ భారత్ సంకల్పయాత్ర సదస్సులను నిర్వహించారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలం లిఖితపూడిలో జరిగిన సంకల్పయాత్రలో లబ్దిదారు రైతు శ్రీనివాసరాజ్ ఆకాశవాణితో మాట్లాడుతూ,
మోడీ గారు సంవత్సరానికి 6,000 చొప్పున, 4 మాసాలకి 2,000 చొప్పున 15 సార్లు పడ్డాయి. పెట్టుబడి సాయం బాగా ఉపయోగపడుతుంది. మోడీ గారికి నా ధన్యవాదములు.
ఇమ్మడివరపాడుకు చెందిన లక్ష్మీ ప్రసన్న యాత్ర గురించి ఆకాశవాణితో ప్రత్యేకంగా మాట్లాడుతూ,
PMJAY card నాకు అందినది. దీని ద్వారా ప్రభుత్వ మరియు ప్రైవేట్ ఏ రాష్ట్రంలోకి వెళ్ళినా ఒక సంవత్సరానికి ఒక వ్యక్తికి 5 లక్షల వరకు వైద్య సహాయం జరుగుతుంది. కావున ఈ కార్డు నాకు అందజేసినందుకు చాలా ధన్యవాదములు.
మనలో దేశభక్తిని రగిలింపచేసి భారతమాతకు మనసారా వందనం చేయాలనిపించే మన దేశ జాతీయ గీతం జనగణమనను తొలిసారిగా ఆలపించి ఈ రోజుతో 112 సంవత్సరాలు పూర్తయ్యాయి. 1911 డిసెంబర్ 27న కోల్కతాలో జరిగిన కాంగ్రెస్ మహాసభలో వీణుల విందు చేసే ఈ గీతాన్ని ఆలపించారు. విశ్వకవి, సాహిత్య నోబెల్ పురస్కార గ్రహీత రవీంద్రనాథ్ ఠాగూర్ కలం నుండి జాలువారిన ఈ గీతం వింటేనే శరీరం రోమాంచితమై మనలోని అణువణువు మాతృభూమి పవిత్రతను స్ఫురణకు తీసుకువస్తుంది. 1950 జనవరి 24వ తేదీన భారత రాజ్యాంగ సభ జనగణమనను దేశ జాతీయ గీతంగా స్వీకరించింది. ఈ సందర్భంగా ఆ మహనీయుని గళం నుంచి జాలువారిన గీతాలాపాన్ని విందాం.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंग विंध्य हिमाचल जमुना गंगा उच्छल जलधि तरंग। तब शुभ नामे जागे तब शुभ आशीष मागे गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे।
ముఖ్యాంశాలు. మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా సామూహిక ఉద్యమం చేపట్టాల్సిన అవసరం ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్తో సహా 12 రాష్ట్రాలకు ఓటర్ల ప్రత్యేక తుది జాబితా విడుదల తేదీని కేంద్ర ఎన్నికల సంఘం పొడిగించింది. మన దేశ జాతీయ గీతం జనగణమనను తొలిసారిగా ఆలపించి ఈ రోజుతో 112 సంవత్సరాలు పూర్తయ్యాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.